శ్రీమన్మహాభారతము తొంభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము తొంభై ఆరు తొంభై ఏడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, గంగ దారిలో వసువులను చూసి వారిలో ఉండేటటువంటి బాధను గుర్తించి, ఎందుకని మీరు క్రిందకి పడిపోతున్నారు, ఎందుకు భూమి మీదకి వెడుతున్నారు అని అడగగానే వారు విషయమంతా చెప్పి, ఓ గంగా, మేము మానవ స్త్రీల కడుపులో ప్రవేశించలేము, అందుకని నువ్వే మానవ స్త్రీగా జన్మించి మాకు జన్మనివ్వవా అని వసువులంతా అడగగానే గంగానది అలాగే అని అంగీకరించింది. ఇక గంగ మళ్ళీ అడుగుతోంది, మర్త్యేషు పురుషశ్రేష్ఠ కోవఃకర్త భవిష్యతి. ఓ వసువులారా, మానవులలో మీకు తండ్రి కాదగినంత గొప్పవాడు ఎవరున్నారో చెప్పండి అని అనగానే వసువులు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ గంగా, ప్రతీప మహారాజు కుమారుడు శాంతనుడు అని ఒక లోకప్రసిద్ధమైనటువంటి కుమారుడు ఉన్నాడు. అతడు మానవలోకములో మాకు తండ్రి కాదగినటువంటి వాడు అనగానే గంగ మళ్ళీ అంటోంది, ఓ దేవతలారా, ఓ వసువులారా, మీరు చెప్పినట్టే మీ కోరిక నేను నెరవేరుస్తాను అని అనగానే మళ్ళీ వసువులు, గంగా, మేము నీ కడుపున పడి జన్మించగానే మమ్మల్ని మళ్ళీ నీటిలో పడవేయాలి, దాంతో మేము కొద్ది కాలంలోనే మళ్ళీ వెనక్కి వస్తాము అని అంటే అప్పుడు గంగ అలాగే చేస్తా, కానీ ఆ రాజు సంతానం కోసమని నాతో పెనవేసుకున్నటువంటి బంధం వ్యర్థం కాకూడదు కదా, అందుకని ఒక్క కొడుకైనా మిగలాలి అని గంగానది అనగానే వసువులు మళ్ళీ, మేమంతా మా మా తేజస్సులలోని ఎనిమిదవ భాగాన్ని ధారపోస్తాం, ఆ తేజస్సుతో నీకు ఒక కొడుకు కలుగుతాడు, అతడు ఆ రాజుగారి ప్రతీప మహారాజు గారి కోరిక నెరవేరుస్తాడు. అయితే మానవలోకములో అతనికి మాత్రము సంతానం ఉండదు, మా తేజస్సుతో పుట్టినటువంటి కుమారుడికి మళ్ళీ సంతానం ఉండదు అని గంగానది వసువులతో ఒప్పందం చేసుకొని ఇక అందరూ వారి వారి దారుల్లో వెళ్ళిపోయారు. సరే, ఇది ఇట్లా ఉంటూ ఉండగా ఓ రాజా, ప్రతీపుడు అనేటటువంటి మహారాజు ఈ భూలోకములో ఉంటూ ఉండేవాడు. అతడు సర్వప్రాణుల హితము కోసమని ఎప్పుడూ ప్రాకులాడుతూ ఉండేవాడు. ఆ ప్రతీపుడనేటటువంటి మహారాజు గంగాద్వారములో ఎన్నో సంవత్సరాలు జపం చేస్తూ కూర్చున్నాడు. అప్పుడు గంగానది ఒక స్త్రీ రూపాన్ని ధరించి ఆ ప్రతీప మహారాజు దగ్గరకు వెళ్ళి, అతడు రాజర్షి కనుక రాజర్షి కుడి తొడ మీద కూర్చుంది. అప్పుడు ప్రతీప మహారాజు అడిగాడు, కళ్యాణి, ఓ గంగా, ఏం కావాలో చెప్పు, నీ కోరిక ఏమిటి అని అడిగితే అప్పుడు గంగానది నన్ను నువ్వు స్వీకరించవా అని ప్రతీప మహారాజును అడిగింది. అప్పుడు ప్రతీపుడు, నేను పరకాంతను స్వీకరించలేను, ఇది ధర్మబద్ధమైనటువంటి నా వ్రతం అని అనగానే మళ్ళీ ఆమె ప్రతీపుడిని ఒత్తిడి చేసింది. అప్పుడు ప్రతీప మహారాజు, ఓ గంగా, ఓ సుందరి, నువ్వు నా కుడి తొడ మీద కూర్చున్నావు, నన్ను కౌగిలించుకున్నావు. కుడి తొడ మీద కూర్చునేటటువంటి అవకాశం అపత్యానాం స్నుషానాంచ భీరు విద్యేతత్ ఆసనం. కుడి తొడ మీద కూర్చునే అవకాశం సంతానానికి, కోడలుకు మాత్రమే ఉంటుంది. నువ్వు నా కుడి తొడ మీద కూర్చున్నావు కనుక నేను నిన్ను స్వీకరించలేను. నువ్వు నా కోడలివి కా, నా కుమారుడికి నిన్ను వరిస్తా అని ప్రతీప మహారాజు అనగానే అప్పుడు గంగ, ధర్మాత్మా, అట్లాగే కానివ్వండి, నేను నీ కుమారుడిని కలుస్తాను. నీ మీద ఉండేటటువంటి భక్తి భావము చేత నేను ఈ భరత వంశాన్నంతటిని కూడా సేవిస్తూ ఉంటా. వందల సంవత్సరాలలోనైనా మీ గుణాలను నేను వర్ణించలేను. అంత గొప్ప గుణవంతులు మీరు, భరత వంశానికి చెందినటువంటి వారు. ఓ ధర్మాత్మ, నేను ఒక నియమానికి లోబడి మీకు కోడలిని అవుతాను. నా ప్రవర్తనను నీ కుమారుడు అంగీకరించాలి, ఎప్పుడూ కాదనడానికి వీల్లేదు. ఈ నియమానికి అంగీకరిస్తే నీ కుమారుడిపైన నేను అనురాగాన్ని పెంచుకుంటాను అంటూ గంగానది ప్రతీప మహారాజుతో మాట్లాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ ప్రతిరోజు మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.